నమస్తే అండి. సో ఆ బస్సులో అమ్మాయిని చూస్తే ఎంత చిరాకు పడుతున్నారో జనాలు అందరూ. ఏంటా అనుకుంటున్నారా? ఈ యాక్చువల్గా అది చెప్పే కన్నా ముందు ఇది మినీ లంచ్ క్యారియర్ అనమాట. చిన్న చిన్న బాక్సెస్లో చిన్న చిన్న ఫుడ్గా ఫుడ్ అనమాట, మినియేచర్. ఆల్రెడీ నా మినియేచర్ వీడియోస్ ఎవరైనా చూస్తుంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో అది చూస్తూ మనం మాట్లాడుకుందాం. సో యాక్చువల్గా నేను ఒక బస్సు సమ్ ఒక దగ్గరికని ప్రయాణం వెళ్తున్నాను. జస్ట్ ఒక వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ అలా జర్నీ అనమాట ఆ బస్సులో, మన సిటీ బస్సు. సో దానిలో మిడిల్ సీట్ అంటే బాగా బ్యాక్ కాదు, అలాగని బాగా ఫ్రంట్ కాదు, మధ్యలో సీట్ ఒక సీటు ఖాళీ ఉంటే నేను కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అంటే లేడీస్ సీట్లు సగం వరకు లేడీస్ సీట్లు ఉంటాయి కదా, సో ఆ సీట్లలో ఒక అమ్మాయి అనమాట, టీనేజ్ అమ్మాయే. సో టీనేజ్ అంటే మరీ చిన్నపిల్ల అయితే కాదు, జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉండొచ్చు అని నా అంచనా. కాలేజ్ గోయింగ్ అమ్మాయి. సో అమ్మాయి ఏంటంటే ఈ మొబైల్ ఆన్ చేసి దానిలో రీల్స్ అని ఇవి ఉంటాయి కదా రకరకాలు. ఒక్కొక్కసారి భయంకరంగా భయంకరంగా పెద్ద పెద్ద సౌండ్స్తో వచ్చేస్తుంది కదా. అంటే ఇప్పుడు మనం నెక్స్ట్ చూసేది ఏంటంటే మనకు తెలియదు కదా, మనం స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కొన్ని పెద్ద పెద్ద నవ్వుల్లో వస్తాయి, కొన్ని ఏమో ఏడుపులు వస్తాయి, కొన్ని ఫైట్స్, ఇలా రకరకాలు వచ్చినప్పుడు రకరకాల అంటే different different types of sounds వస్తాయి కదా, అన్నీ సాఫ్ట్గా అయితే ఉండవు. సో అది చూసేటప్పుడు కొన్ని డ్యాన్సెస్ ఇలా వస్తున్నప్పుడు ఒక fif ten minutes fifteen minutes అయితే నేను అలా చూశాను. సౌండ్ నేను యాక్చువల్గా నేను కూడా భరించలేకపోతున్నాను ఆ సౌండ్ అనమాట. సో మనం చూసేటప్పుడైతే మనకు ఆ ప్రాబ్లం అనిపించదు, ఎందుకంటే మన మైండ్లోకి ఆ పిక్చర్స్ అన్నీ వెళ్తాయి కాబట్టి మనం దాన్ని ఎంజాయ్ చేయడము, దాన్ని ఫీల్ అవ్వడము, మనం చూసేదాన్ని అవుతుంది కాబట్టి మనకు ఆ సౌండ్ అనేది అక్కడ అంత ప్రాబ్లం అనిపించదు. కానీ మనకు పక్క వాళ్ళు చూసేటప్పుడు మనకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అది మనం చూడం కాబట్టి ఆ సౌండ్ ఒక రకమైన అది మనకి ఇంట్రెస్ట్ ఉండాలని కూడా లేదు కదా. ఇప్పుడు మన పక్క వాళ్ళు ఏదైతే చూస్తున్నారో అది మనకి ఇంట్రెస్ట్ ఉండాలని లేదు. కొంతమందికి సాంగ్స్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమంది డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఎవరి ఇంట్రెస్ట్ వారు చూస్తారు, అందులో తప్పులేదు, అసలు చూడడంలో తప్పులేదు. కానీ పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు. సో ఆ పక్కనే ఎవరో పేషెంట్ అనుకుంటాను యువతల సీట్లో, ఆవిడ పాపం అలా ఇబ్బంది పడుతూనే ఉంది. అలాగని ఆ అమ్మాయికి ఎవరో చెప్పలేకపోతున్నారు అనమాట. అంటే మొహమాటం అనేది ఒకటి ఉంటుంది కదా మనకి, కొంచెం సాఫ్ట్ కార్నర్ వల్ల. సో ఆ అమ్మాయికి అయితే ఎవరు చెప్పట్లేదు అనమాట. చెప్పకపోతే ఆ తర్వాత ఇంకా ముందు సీట్లో ఏమొచ్చి కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారనమాట. దానిలో పెద్ద అతను, పెద్ద అంటే లేడీ జెంట్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటాను. అతను కొంచెం ఓల్డ్ అని చెప్పి ముందే కూర్చున్నారనమాట. సో వాళ్ళు కూడా వెనక్కి వెనక్కి తిరిగి చూస్తున్నారు, అలాగే అబ్బా అన్నట్టుగా ఎలా ఇబ్బంది పడుతున్నారు. ఆ సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయి, కానీ అవన్నీ నాకు వినిపిస్తున్నాయి, ఆ చుట్టూ అందరికీ వినిపిస్తున్నాయి. కానీ ఆ మొబైల్ ఎవరైతే చూస్తున్నారో ఆ అమ్మాయికి మాత్రం ఈ పక్కన ఎవరో నిట్టూర్పులు కానీ, ఎవరి యొక్క ఆహ్, కోపంతో చూసే చూపులు గానీ, ఆ అమ్మాయి మైండ్‌లోకైతే అసలు ఏమీ ఎళ్ళట్లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి అసలు తల పైకెత్తితే కదా! ఆ అమ్మాయికి అసలు చుట్టూ ఏం జరుగుతుందో తెలియడానికి. సో, కంటిన్యూ చూస్తుంది. కొన్ని ఆహ్, ఈ ఫన్నీ వచ్చేటప్పుడు ఏమొచ్చి నవ్వేసుకుంటుంది. అలాగే సీరియస్ వచ్చినప్పటికేమో ఫేస్ మారిపోతుంది. నేను పక్కనే ఉన్నాను కాబట్టి అలా చూస్తున్నాననమాట. ఆ అమ్మాయినే చూస్తున్నాననమాట. ఆహ్, సో, అలాగే ఇంకొకటి ఏదో ఫైట్స్ వచ్చేటప్పుడైతే ఏదో అంటే ఆ సిట్యుయేషన్‌కి తగ్గ ఆ అమ్మాయి మూడ్‌లో మూడ్ మారిపోతూ ఉంటుంది. అది ఓకే. అది ఎవరికైనా సహజం. మనం ఏదైతే చూస్తామో దాన్ని బట్టి మన బాడీలో చేంజెస్, ఆహ్, మన ఫీలింగ్స్‌లో చేంజెస్ వస్తూ ఉంటాయి కదా! అది ఓకే. అంతవరకు ఓకే. ఆ తర్వాత ఇంకా ఆహ్, కండక్టర్ కూడా అలా అటు ఇటు తిరిగి చూస్తుందే కానీ లేడీ అనమాట ఆవిడ కూడా. ఆహ్, కానీ గట్టిగా అయితే ఏం అనలేదు. ఆహ్, ఇలాగే ఇప్పుడేంటంటే ఆహ్, టీనేజ్ పిల్లలు వాళ్ళేమైనా తిరిగి అనేస్తారేమో అని ఒక ట భయం కూడా ఉంది. ఒకప్పుడంటే కొంచెం వాళ్ళు తిట్టుకున్నా లోపల తిట్టుకునేవారేమో గానీ, ఇప్పుడు కొంతమంది అందరూ అని నేను కా అనను గానీ కొంతమంది ఏంటంటే ఆహ్, ఏం అనకూడదు అని కూడా చాలామందికి తెలియట్లేదు అసలు పిల్లలకి. అది పేరెంట్స్ తప్పా, ఆహ్, పిల్లల తప్పా అనేది పక్కన పెట్టండి. వాళ్ళు తిరిగి ఏమైనా అనేస్తే మనకి కొంచెం ఇన్సల్ట్ అయిపోతాం కదా! అన్నట్టుగా కొంతమంది ఆహ్, ఊరుకుంటారనమాట. సో, అలా మొత్తానికైతే అవుతుంది. అలా అయిన తర్వాత నాకు కూడా ఇంక చాలా చిరాకొస్తుంది. నేను భరించలేకపోతున్నాను. చుట్టూ ఉన్నోళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. నేను భరించలేకపోతున్నాననమాట. అప్పుడు నేనేం చెప్పానంటే నేనేమన్నానంటే ఆహ్, అమ్మ ఇయర్‌ఫోన్స్ లేవా? అని అడిగాను. కానీ యాక్చువల్‌గా నాకు కనిపిస్తున్నాయి. ఆ అమ్మాయి చెవిలో ఇయర్‌ఫోన్స్ కూడా ఉన్నాయి. ఇయర్‌ఫోన్స్ లేవా అని అడిగాననమాట. అడిగితే అప్పుడు ఆ అమ్మాయి నా వైపు చూస్తుంది. కానీ ఆ అమ్మాయి నా వైపు చూసింది. నేను ఆ అమ్మాయికి ఆ అమ్మాయిని అడిగిన విషయం కూడా ఆ అమ్మాయి మైండ్‌లోకెళ్ళిందో కూడా నాకు తెలియలేదు. విషయం ఏంటంటే ఆహ్, తను ఆహ్, ఇయర్‌ఫోన్స్ పెట్టుకుంది. ఇయర్‌ఫోన్స్‌లోనే తను వింటుందనుకుంటుంది. కానీ ఆ ఇయర్‌ఫోన్స్ ప్లగ్ సెల్‌కి పెడతారు కదా! సెల్‌కి ఉన్న హోల్‌లో పెడతారు కదా! అది పెట్టలేదు. ఓన్లీ ఇయర్ ఇ ఇవి ఉంటాయి కదా! ఇయర్ ప్లగ్స్ అంటారేమో కదా! దానికి. ఆ ఇయర్‌లో పెట్టుకుంటారు కదా! చెవుల్లో అయి మాత్రం పెట్టున్నాయి. కానీ సెల్‌కి అది కనెక్ట్ చేసి లేదు. అది మామూలుగా ఒళ్ళో పడి ఉంది, ఒళ్ళో మామూలుగా ఉందనమాట. సో, అది కూడా తనకు తెలియట్లేదు. చుట్టూ అంతమంది యొక్క రియాక్షన్ తెలియట్లేదు. అందులో పడిపోయి ఆహ్, అలాగే తను ఆ సౌండ్ బయటకొచ్చేసి వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారని తను అసల ఆ మొబ్ తను ఇయర్‌ఫోన్స్‌లో కాకుండా బయట నుంచి ఆ సౌండ్ వింటుందని కూడా తనకు తెలియలేదు. అంతలా దానిలో మునిగిపోయింది. ఒక్కోసారి భయమేస్తుంటది కొన్ని సిట్యుయేషన్స్ చూస్తుంటే.